Hi friends, welcome back to our channel. పాతకాలంలో పుట్నాల పప్పుతో అయితే ఇలాగా పప్పు చెక్క అయితే చేసేవాళ్ళండి. పుట్నాల పప్పు బెల్లం కలిపేసి ఇలాగా పప్పు చెక్క చేసేవాళ్ళు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేము చిన్నపిల్లలప్పుడైతే పాత ఇనుము కొనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అలా వచ్చినప్పుడు మనం ఏమైనా ఇస్తే వాళ్ళు ఇలా పప్పు చెక్క అయితే పెట్టేవాళ్ళండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అలా ఎవరూ పెట్టట్లేదు. నేనైతే ఇంకా ఈవినింగ్ పప్పు చెక్క రెడీ చేపిద్దామని చెప్పేసి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. మా వదిన అయితే రెడీ చేస్తుంది. దీనికోసం జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు అయితే ఒక డబ్బాలో వేసేసుకున్నానండి. అలాగే ఇక్కడ క్వాంటిటీ వచ్చేసరికి ఒక అర కేజీ పుట్నాల పప్పుకు వచ్చేసరికి 1 కేజీ బెల్లం అయితే పడుతుందండి. మీరు ఏ బెల్లమైనా తీసుకోవచ్చు, నల్ల బెల్లమైనా లేకపోతే మామూలు నార్మల్ బెల్లమైనా తీసేసుకోవచ్చు. అలాగే కొబ్బరి కూడా ఒక చిప్ప అయితే తీసుకున్నాను. అలాగే నెయ్యి తీసుకున్నానండి. అప్పుడే ఫ్రెష్గా చేసిన నెయ్యి అయితే తీసేసుకున్నాను. మనం ఇలా పుట్నాల పప్పునైతే మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోవాల్సిన పని కూడా లేదు, బరగ్గా పట్టేసుకోవచ్చండి, లేదంటే మెత్తగైనా పట్టేసుకోవచ్చు మీ టేస్ట్కు తగ్గట్టుగా. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత కొబ్బరి కూడా ఇలాగ సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కొబ్బరితో పాటు జీడిపప్పు, బాదం పప్పు, అలాగే యాలకులు కూడా యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు బాదం పప్పు వేయకపోయినా పర్వాలేదండి, కాకపోతే జీడిపప్పు బాదం పప్పు హెల్త్కి మంచిది కాబట్టి ఇంకొంచెం బలంగా ఉంటుందని చెప్పేసి వేసాను. వీటిని కూడా మిక్సీ పట్టేసుకుని ఇలా తీసుకోవాలి. బెల్లం అయితే తురుమైనా పట్టేసుకోవచ్చు, లేకపోతే ఇలా గడ్డలు గడ్డలుగా పలక కొట్టుకోవచ్చు అండి. ఎందుకంటే పాకం పట్టినప్పుడు ఎలాగో అది కరుగుతుంది కాబట్టి. ఇలా కేజీ బెల్లం తీసుకున్నాను. అందులో ఒక గిద్ద వాటర్ అయితే పోసానండి. అలాగే 2 చెంచాల షుగర్ కూడా వేసాను. షుగర్ వేయటం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. పాకాన్ని ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే కరిగించుకోవాలండి. ఆ పాకం రెడీ అయ్యేలోపు ప్లేట్లకైతే నెయ్యి అయితే అప్లై చేసుకుందాము. నెయ్యి రాసుకోవడం వల్ల మనం పప్పు చెక్క వేసిన తర్వాత ప్లేట్ల నుంచి ఈజీగా సపరేట్ అయితే అవుతుంది. పాకం వచ్చిందో లేదో ఇలాగ ఒక ప్లేట్లో వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకొని మనం బెల్లం పాకం అవుతుంది కదా, దాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. చూశారు కదా, దీనికైతే ఇలాగా లేత పాకం అయితే వస్తే సరిపోతుందండి. గట్టిగా పాకం అయితే అవసరం లేదు, ఇలా లేతగా ఉంటే సరిపోతుంది. టంగ్ అనే సౌండ్ అయితే వచ్చే పని లేదండి. ఇలా వస్తే సరిపోతుంది, ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇక మనం ఇందాక పట్టేసుకున్నాం కదా పిండులు, వాటిని అయితే కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పాకం అయితే తిప్పుకోవాలండి. ఇద్దరు ఉంటే ఈజీగా ఉంటుంది చేయటానికి, ఒకళ్ళైతే గడ్డగట్టేస్తుందండి పాకం. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేసుకుంటూ మనం మిక్సీ పెట్టేసుకున్న పొడులన్నిటిని యాడ్ చేసుకోవాలి.
అలాగే కొంచెం నెయ్యి కూడా పోస్తున్నామండి. నెయ్యి అనేది బలము పిల్లలకి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఇందాక మనం నెయ్యి రాసి పెట్టేసుకున్నాం కదా ప్లేట్లు, అందులోకైతే ఈ పప్పు చెక్కనైతే తీస్తున్నానండి. మీరు ఎంత మందం కావాలంటే అంత మందంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా 5 మినిట్స్లోనే ఆరిపోతుందండి. ఇక్కడ నేను మోదన ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇంక లాస్ట్లో మిగిలింది ఇలాగా కొంచెం లడ్లు కూడా కట్టేస్తున్నామండి. లడ్డు అయినా కట్టొచ్చు, కానీ మనం ఇందాక పాకం వేడి మీద అయితే లడ్లు అయితే చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. పప్పు చెక్క అయితే ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా 5 మినిట్స్లోనే గట్టిగా అయితే అయిపోతుంది. ఇంకా మనం చాకు పెట్టి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవటమేనండి. చూసారు కదా, మేము నైట్ టైం చేయడం వల్ల లైటింగ్ సరిగ్గా లేక ఆ కలర్లో కనిపిస్తుంది, కానీ నిజంగా అయితే మంచి ఎల్లో కలర్లో ఉందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది పిల్లలకి చాలా బలం అండి. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.